గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం బీసీ సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని మంత్రి సవిత మండిపడ్డారు. తిరుపతిలోని బీసీ బాలికల వసతి గృహంలో యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్తో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. అనంతరం విద్యార్థులతో ముచ్చటించారు. వైసీపీ ప్రభుత్వం కనీసం మరుగుదొడ్లకు మరమ్మతులు చేయించలేకపోయిందన్నారు. కూటమి ప్రభుత్వం విద్యార్థుల వసతి గృహాలపై ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి వివరించారు. బీసీ బాలికల వసతి గృహం ఆధునికీకరణకు ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేశామని వెల్లడించారు.
ఈరోజు బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని రెనివేషన్ చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి రెనోవేషన్స్ లేక పిల్లలు చాలా ఇబ్బంది పెట్టారు. వాష్రూమ్స్లో వాటర్ లేదు, బెడ్రూమ్ హాస్టల్లో బల్బులు లేవు, కనీస మరమ్మతులు కూడా ఐదు సంవత్సరాల నుంచి చేయలేకపోయింది గత ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముఖ్య బీసీ హాస్టల్స్, బీసీ గురుకుల రెనోవేషన్స్ కోసం కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారు. అదేవిధంగా ప్రతి బీసీ రెసిడెన్షియల్ స్కూల్, ప్రతి బీసీ గురుకులాస్తో కూడా ఇన్వర్టర్స్ పెట్టబోతున్నాం. ఇన్వర్టర్స్ ఆల్రెడీ పెట్టేశాం. సీసీ కెమెరాలు కూడా బిగించబోతున్నాం. ఈ విషయాన్ని కూడా మేము పిల్లలకు కూడా తెలియజేశాం. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా బీసీ భవన్లో నిర్మాణం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.